కేంద్ర ప్రభుత్వం మహిళల కోసం ఎన్నో పథకాలు అమలు చేస్తూ ఉంది. కొత్తవి ప్రవేశపెడుతుంది, పాత వాటిని అప్డేట్ చేస్తూ ఉంది. అయితే ఈ సమాచారం పట్ల చాలా మంది మహిళలకు సరైన అవగాహన ఉండట్లేదు. ఈ పథకాలు అందాల్సిన వారికి అందడం కూడా లేదు. ఉన్న వాటి గురించి తెలియకపోవడమే కాదు, లేనివి ఉన్నట్లు ప్రచారం కూడా జరుగుతుంది. అలాంటిదే ఫ్రీ స్కూటీ స్కీమ్. నేను మీ Roopa Nagesh. Welcome to Telugu post fact check cyber security series. వార్తలు, వార్తల వెనుకున్న వాస్తవాలు, ఏది నిజం ఏది అబద్ధం అన్ని మీ ముందుంచే మా ప్రయత్నంలో మీరు భాగస్వాములు అవ్వాలంటే ఈ వీడియోను మీరు చివరి వరకు చూసి నలుగురికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కేంద్ర ప్రభుత్వం మహిళలకు ఉచితంగా స్కూటీలు అందజేస్తుంది అంటూ సోషల్ మీడియాలో పోస్టులు చేస్తూ ఉన్నారు. లాడ్లీ బెహ్నా స్కూటీ యోజన 2025 పథకం కింద 18 ఏళ్లు నిండిన మహిళలకు ఫ్రీగా స్కూటీలు ఇస్తున్నారని ఆ పోస్ట్ సారాంశం. ఈ పథకం ద్వారా స్కూటీని పొందడానికి ఒక లింక్ ను కూడా జత చేశారు. అయితే ఇలాంటి పథకం ఉందా, ఈ వార్త నిజమేనా అని telugu post team దర్యాప్తు చేయగా అసలు విషయాలు తెలిసాయి. అసలు క్లెయిమ్ ఏంటంటే, కేంద్ర ప్రభుత్వ పథకం కింద మహిళలకు ఉచితంగా స్కూటీలు అంటూ ఒక ఫేస్బుక్ పోస్ట్ షేర్ చేశారు. సోదరిమణులకు ఉచితంగా స్కూటీ బహుమతి, వెంటనే దరఖాస్తు చేసుకోండి అని ఆ పోస్ట్ లో పేర్కొన్నారు. లాడ్లీ బెహనా స్కూటీ యోజన 2025 ద్వారా అక్క చెల్లెలకు ఉచితంగా స్కూటీలు ఇవ్వబడతాయి. దీని ద్వారా వారు చదువుకోవడానికి, ఉద్యోగం చేయడానికి వీలు కలుగుతుంది. Birth certificate, Aadhaar card, bank వివరాలు ఇస్తే చాలు. 18 నుండి 40 ఏళ్లు వయస్సు గల మహిళలు ఈ పథకానికి అర్హులు. పథకం కోసం హాయ్ అని మెసేజ్ చేయండి అంటూ ఆ పోస్ట్ లో షేర్ చేసిన ఫోటోలో ఉంది. ఈ పోస్ట్ లో స్కూటీ పొందడానికి ఒక లింక్ కూడా ఉంది. సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతున్నట్లుగా ఇలాంటి పథకం ఉందో లేదో తెలుసుకునేందుకు telugu post team తగిన కీవర్డ్ తో లాడ్లీ బెహ్నా స్కూటీ యోజన 2025 గురించి ఇంటర్నెట్ లో సెర్చ్ చేయగా అలాంటి పథకం ఏదీ లేదని తేలింది. పోస్ట్ లో షేర్ అవుతున్న టెక్స్ట్ లో ఉన్న హిందీలో అక్షర దోషాలు ఉన్నట్లు గుర్తించాము. ఇది ప్రభుత్వ పథకమే అయితే ఇలాంటి తప్పులకు ఎలాంటి ఆస్కారం ఉండకపోవచ్చు. అంతేకాకుండా ఈ పోస్ట్ తో పాటు ఇచ్చిన లింక్ లో sarkaripost.in అని ఉంది. భారతదేశంలో ఏ అధికారిక వెబ్సైట్ లేదా ప్రభుత్వ వెబ్సైట్ అయినా వెబ్సైట్ చివరన government.in లేదా nic.in అని ఉంటాయని గమనించాలి. ఇలాంటివి లేవు కాబట్టి ఇది మోసగాళ్ల పని అని అర్థం చేసుకోవచ్చు. ఇక మన దేశంలోని కొన్ని రాష్ట్రాల్లో ఉచిత స్కూటీ పథకాలు ఉన్నట్లు తెలిసింది. అవి తెలంగాణలో యువతులకు ఉచిత స్కూటీ అందించాలనే ప్రతిపాదన కూడా ఉంది. కానీ ఆ పథకం అధికారికంగా ప్రారంభించబడలేదు. లాడ్లీ బెహనా స్కూటీ యోజన పేరుతో ఒక స్కీమ్ ఉందని, కానీ అది కేంద్ర ప్రభుత్వం ద్వారా అమలు చేయబడడం లేదు. కొన్ని రాష్ట్రాలు 10వ తరగతి మరియు 12వ తరగతిలో ఉత్తమ మార్కులు సాధించిన బాలికలకు ఉచిత స్కూటీలు అందిస్తూ ఉన్నాయి. తెలంగాణలో ఉచిత స్కూటీ స్కీమ్. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం యువతకు ఉచిత స్కూటీలను అందించాలనే ప్రతిపాదనను చేసింది. అధికారికంగా ఈ పథకం ప్రారంభించబడలేదు. ఇతర రాష్ట్రాల్లో స్కీమ్.
ఇక మధ్యప్రదేశ్ లో సీఎం లాడ్లీ బెహనా యోజన అనే పథకం అమల్లో ఉంది. ఈ పథకం కింద మధ్యప్రదేశ్ లో 23 ఏళ్ల నుండి 60 ఏళ్ల మధ్య ఉన్న మహిళలకు ప్రతి నెల 1000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేస్తూ ఉన్నారు. ఈ మొత్తాన్ని నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో జమ చేస్తున్నారు. ఉత్తరప్రదేశ్ లో రాణి లక్ష్మీబాయి స్కూటీ యోజన పేరుతో ఒక పథకం ఉంది. దీని ద్వారా ప్రతిభావంతులైన విద్యార్థినులకు రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా స్కూటీలు అందిస్తూ ఉంది. ఈ పథకం కేవలం యూపీలో మాత్రమే అమల్లో ఉంది. అంతేకాకుండా ఇది ప్రతిభావంతులైన విద్యార్థులకు మాత్రమే వర్తిస్తుంది, అందరి అమ్మాయిలకు కూడా కాదు. త్రిపురలో కళాశాల విద్యార్థినులకు స్కూటీలు అందిస్తున్నారని సమాచారం ఉంది. అయితే ఈ పథకం గురించి మరింత సమాచారం అందుబాటులో లేదు. అయితే కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన కొన్ని పథకాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సుకన్య సమృద్ధి ఖాతా. కేంద్ర సర్కార్ ఆడపిల్లల కోసం ఈ పథకం తీసుకొచ్చింది. బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమంలో భాగంగా అమ్మాయిల ఉన్నత చదువులు, వివాహ ఖర్చులకు సహకారంగా ఉంటుందనే ఉద్దేశంతో దీన్ని ప్రవేశపెట్టింది. పోస్ట్ ఆఫీస్ పథకాల్లో అన్నిటికంటే ఎక్కువ వడ్డీ రేటు ఉన్న స్కీము అంటే 8.20% ఇదే. 10 ఏళ్ల లోపు వయసున్న ఆడపిల్లల పేరు మీద అకౌంట్ ఓపెన్ చేయాలి. వరుసగా 15 ఏళ్ల పాటు పెట్టుబడి పెట్టాలి. 250 నుండి 1.50 లక్షల దాకా ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇక ఫ్యామిలీలో గరిష్టంగా ఇద్దరు అమ్మాయిలకు మాత్రమే అవకాశం ఉంటుంది. మెచ్యూరిటీ తర్వాత అసలు వడ్డీ కలిపి చెల్లిస్తారు. ఆదాయ పన్ను కూడా ఉండదు. ఇక post office monthly income scheme MIS, ఈ పథకంలో ఒకసారి పెట్టుబడి పెట్టి ప్రతి నెల వడ్డీ పొందే అవకాశం ఉంటుంది. స్థిరమైన ఆదాయం కావాలని కోరుకునే వారికి ఈ స్కీమ్ బాగుంటుంది. వడ్డీ రేటు 7.40%గా ఉంటుంది. ఈ పథకం కోసం వ్యక్తిగత లేదా జాయింట్ అకౌంట్ ఓపెన్ చేసే అవకాశం ఉంటుంది. అయితే ఎంత పెట్టుబడి పెట్టాలనే విషయంలో పరిమితి ఉంది. కనిష్టంగా 1000 రూపాయలు జమ చేయవచ్చు. గరిష్టంగానైతే సింగిల్ అకౌంట్ లో 9 లక్షలు, జాయింట్ ఖాతాలో అయితే 15 లక్షల వరకు పెట్టుబడి పెట్టవచ్చు. ఈ మొత్తానికి పైన చెప్పిన రేటు ప్రకారం వడ్డీ అందుతుంది. ఆదాయ పన్ను ఉంటుంది. స్లాబ్ ప్రకారం వర్తిస్తుంది. మహిళలతో పాటు అందరికీ ఈ పథకం అందుబాటులో ఉంటుంది. Post office public provident fund PPF. Post office లో ఏదైనా బ్యాంకులో ఈ ఖాతాను ఓపెన్ చేయవచ్చు. అయితే దేశంలో ఒకరు ఒక అకౌంట్ మాత్రమే ఓపెన్ చేయగలరు. ఇందులో ప్రతి ఏటా పెట్టుబడి పెడతారు. ఈ స్కీమ్ల కాల వ్యవధి 15 సంవత్సరాలు. మెచ్యూరిటీ తర్వాత అసలు వడ్డీ కలిపి చెల్లిస్తారు. వడ్డీ రేటు 7.10%గా ఉంటుంది. ఇందులో పెట్టుబడి పెట్టేవారు ఏడాదికి కనీసం 500 రూపాయలు డిపాజిట్ చేయాలి. గరిష్టంగా అయితే 1.50 లక్షల వరకు డిపాజిట్ చేయవచ్చు. వడ్డీపై ఆదాయ పన్ను ఉండదు. పిల్లల పేరు మీద సంరక్షకులు ఖాతా ఓపెన్ చేయొచ్చు. మహిళలతో పాటు అందరికీ ఈ అవకాశం ఉంటుంది. 15 ఏళ్ల తర్వాత మీరు కోరుకుంటే ఈ ఖాతాను మరో 5 ఏళ్ల పాటు పొడిగించుకోవచ్చు. నేషనల్ సేవింగ్స్ సర్టిఫికేట్ NSC, ఇది కూడా మంచి పొదుపు పథకం.
ఈ సేవింగ్ స్కీమ్ కింద ఎన్ని ఖాతాలైనా ఓపెన్ చేయవచ్చు. ఈ స్కీమ్ వ్యవధి 5 ఏళ్లు. 18 ఏళ్లు నిండిన వారు ఈ అకౌంట్ తెరవచ్చు. అకౌంట్ హోల్డర్ మైనర్ అయితే వారి పేరున సంరక్షకులు ఓపెన్ చేయవచ్చు. కనీసం 1000 రూపాయలు డిపాజిట్ చేయాలి. గరిష్ట డిపాజిట్ విషయంలో పరిమితి లేదు. వడ్డీ రేటు 7.70%గా ఉంది. మెచ్యూరిటీ తర్వాత అసలు వడ్డీ కలిపి చెల్లిస్తారు. 80C section ప్రకారం పన్ను మినహాయింపు కూడా ఉంది. మహిళలతో పాటు అందరికీ ఈ పథకం అందుబాటులో ఉంది. మహిళా సమ్మాన్ సేవింగ్ సర్టిఫికేట్. ఈ స్కీమ్ ను 2023లో కేంద్రం ప్రారంభించింది. ఇది మహిళలకు మాత్రమే. మైనర్ తరపున సంరక్షకులు ఖాతా తెరవచ్చు. ఈ పథకంలో కనిష్టంగా 1000 రూపాయల డిపాజిట్ చేయాలి. గరిష్టంగా అయితే 2 లక్షలు. ఈ స్కీమ్ రెండేళ్లలోనే మెచ్యూరిటీ అవుతుంది. 7.5% వడ్డీ కలిపి చెల్లిస్తారు. అంటే 2 లక్షలు ఇన్వెస్ట్ చేస్తే రెండేళ్లలోనే 32,044 వడ్డీతో మొత్తం అంటే 2,32,044 రూపాయలు చేతికి అందుతాయి. ఈ స్కీమ్ 2025 మార్చి 31తోనే ముగిసింది. మరి కేంద్ర ప్రభుత్వం తిరిగి అవకాశం ఇస్తుందో లేదో కూడా చూడాలి. ఇప్పటికే పెట్టుబడి పెట్టిన వారు మెచ్యూరిటీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి లాడ్లీ బెహనా స్కూటీ యోజన పేరుతో ఎలాంటి పథకం లేదు. ఆ పేరుతో అమ్మాయిలకు ఉచితంగా స్కూటీలు ఇస్తారనేది పూర్తిగా అవాస్తవం. మహిళలకు ఉచితంగా స్కూటీల పేరుతో గతంలో కూడా వదంతులు వ్యాప్తి చెందాయి. కేంద్ర ప్రభుత్వం వీటిని ఖండించింది. మోసపూరిత ఉద్దేశాలతో వ్యాప్తి చేస్తున్న ఇలాంటి నకిలీ వార్తలను నమ్మవద్దు. ఏదైనా పథకం గురించి తెలుసుకోవాలంటే మొదట ప్రభుత్వ వెబ్సైట్లను సందర్శించి నిర్ధారించుకోవాలి.